హాయ్ అండి, నమస్తే. Welcome to Karnataka lo Andhra Ruchulu. వెలక్కాయలు చూస్తేనే అర్థమైపోయింది కదా మీకు వెలక్కాయతో ఏదో రెసిపీ అని. వెలక్కాయ పచ్చడి అండి. పోయినసారి చేద్దామని చూ వీడియో సగం తీసి వెలక్కాయలు పగలగొట్టేసరికి వెలక్కాయలు లోపల బాగోలే, అందుకనేసి అది పెట్టలే. ఈసారి ముందుగా వెలక్కాయలే చూపిస్తున్నాను అనమాట. అన్నీ వేపేసుకున్నాక వెలక్కాయలు బాగోలేదు పోయినసారి. ఈసారి చూద్దాం, ఆగండి. ఈ వెలక్కాయ పచ్చడికి మామూలు పెరిగేసి ఒక రకంగా ఉంటుందండి. పెరుగు పచ్చడి ఒకటి, మామూలు పచ్చడి ఒకటి. నేను ఇప్పుడు మామూలు పచ్చడి చేస్తున్నాను, ఎండుమిర్చితో చేస్తున్నాను. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసి, ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసి వెలక్కాయ పచ్చడి అనమాట. ఓకేనా అండి. ఇవి చిన్న చిన్న కాయలు, పెద్ద కాయలు దొరకలేదు మాకు, చిన్న కాయలే దొరికినాయి. ఇవి పచ్చివే, పండు కాదు. ఇదిగోండి చూసారా, పండే పండిపోయి ఉంటే తేలిగ్గా ఇలా పైకి వేస్తే బాగా పైకి బాల్లా వస్తుంది అనమాట. అలా రాకుండా ఇదిగోండి అలా ఉంటే ఈ పచ్చి. ఓకేనా. ఇప్పుడు దీన్ని పగల కొట్టుకుందాం. వెలక్కాయలు పగల కొట్టడమేనండి కష్టం. చూసారా, చూసారా పచ్చిగా ఉంది, బాగానే ఉందండి, ఏం చెడిపోలేదు కాయి. ఇది చూద్దాం ఇంకోసారి. చూసారా, బాగానే ఉంది, ఎక్కడ పండలేదు, ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఓకే, ఈ గుజ్జంతా తీసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా ఇక్కడ కొంచెం ఏదో ఎండినట్టుగా ఉంది కదా, అందుకని ఈ పీస్ వదిలేసి తీసానండి. ఇదిగోండి ఒక స్పూన్ తీసుకొని ఇలా తీసేసుకోవాలి. ఈ కొంచెంతో మనం చక్కగా నీట్గా పచ్చడి ఎంత అయితే అంత చేసుకుందాం. ఓకేనండి, మీకు చూపిస్తాను. పోయినసారి చూపించాను వినాయక చవితికి, పోయినసారి మిస్ అయిపోయింది మనకు. వినాయక చవితి అప్పుడే ఈ పళ్ళు బాగా దొరుకుతాయి, పళ్ళైనా కాయలైనా వెలగ వెలక్కాయలైనా బాగా దొరుకుతాయి. చాలా ఆరోగ్యకరం వెలక్కాయ. దీంతో జ్యూస్ కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. నేను ఒకసారి తాగాను. ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని పచ్చడి ఎలా చేయాలో ఏమేం కావాలో చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఒక స్పూన్ జీలకర్ర ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొంచెం అంటే కొంచెం ఇన్నే ఇన్ని మెంతులు, ఒకటిన్నర స్పూను మినప్పప్పు, లేదంటే నువ్వు పప్పు అన్నా వేసుకోవచ్చు, నువ్వులన్నా వేసుకోవచ్చు మనం. నేను మినప్పప్పు వేసుకున్నాను. కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు నాలుగు. ఎండుమిరపకాయలు ఇన్ని వేసుకున్నారేంటి ఆ కొంచానికి అనుకోవద్దు, ఇది కారం తక్కువ, పైగా వెలక్కాయ ఇది కాయ ఇంకా పులుపు ఎక్కువ ఉంటుంది, తీపిలోనే పులుపు ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం కొంచెం పడుతుంది అనమాట. ఫస్ట్ మనం ఇవన్నీ వేసుకొని వేయించేద్దాం. ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇవన్నీ వేసేసేసి వేయించేసుకుందాం. దోరగా వేగిపోవాలన్నమాట ఇవన్నీ. మిరపకాయలు, ఎండు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు జ్ఞాపకం పెట్టుకోండి. వేసుకుంటే కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు, నేను వేయట్లేదు, సరిపోద్ది నాకు ఇది. కొంచెం వేగాక చూపిస్తాను నేను. చక్కగా అన్నీ వేగిపోయినాయి చూసారా. ఇప్పుడు దీన్ని మనం రోట్లో వేసుకొని దంచుకుందాం. వేసుకున్నవన్నీ తెలుసు కదా, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇవన్నీ దోరగా వేగాక దంచుకుందాం. ఇలా దీనిలోనే కొంచెం ఉప్పే కూడా వేసేసుకుందాం. ఊరికే నలిగిపోతాయండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు. ఇది రోట్లో నూరుకుంటేనే రుచి. చూసారా నలిగిపోతుందో. ఈ మిరపకాయలే కొంచెం నలగాలి, నలిగేదాకా అంతే. ఇదిగో చూసారా నలిగిపోయింది, మ్యాక్సిమం నలిగిపోయింది. మిగతాది దీంతో నలిగిపోద్ది అనమాట, వెలక్కాయతో. ఆగండి, వెలక్కాయ, ఇదిగోండి కొత్తిమీర, ఈ మాత్రం కొత్తిమీర వేసుకోవాలి. ఇది గట్టిగా అయిపోతే మనం కాసిన నీళ్ళు కలుపుకోవాలండి. వాటర్ కాసి పెట్టుకున్నాను నేను, వేడి నీళ్ళు కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చడి పాడైపోకుండా ఉండటానికి. ఇప్పుడు దీన్ని ఇలా నలిపేసుకుందాం. ఇలా నూరేసుకోవాలి. బాగా టైట్గా అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను చూపిస్తా వాటర్ ఎలాంటప్పుడు వేసుకోవాలి. అవసరమైతేనే వాటరు, లేకపోతే అవసరం లేదు. దీనిలో ఇంక మనం చింతపండు వేసుకోమండి, ఎందుకంటే వెలక్కాయ పుల్లగా వగరగా ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదనమాట. చూసారా ఎలా నలిగిపోతుందో. ఒక రోజుకి వచ్చేస్తుంది పచ్చడి, చిన్న కాయలే కదా. ఒకటి రెండు రోజులే వెలక్కాయ పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ నాలుగైదు రోజులు అంతే.
మొత్తం నలిగాక కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెంగా నూరుకోవాలన్నమాట. ఎందుకంటే మరీ టైట్గా ఉంటే బాగుండదు కదా, అందుకని ఇవి చూపిస్తాను చూడండి. కొంచెం అలా కొంచెం కొంచెంగా వేసుకొని చూసుకుంటా నూరుకోవాలి. కొబ్బరి పచ్చడి నూరుకుంటాం కదా, అలా మొత్తం నలిగాక చూపిస్తాను మీకు నేను. ఈ ముక్కలు ముక్కలు ఉన్నాయన్నీ నలిగిపోవాలి. నూరేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం తీసుకుందాం. కొబ్బరి పచ్చడిలాగా పొడి పొడిగా ఉంటుందండి ఇది. దీన్ని మనం పోపు వేసుకోవచ్చు. కొంతమంది వేసుకోరు, కానీ వేసుకుంటేనే ఇంకా టేస్ట్ వస్తుంది. చూసారా, నీట్గా వచ్చేసింది పచ్చడి. దీన్ని మనం ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు తాలింపుకి నూనె కాగే కాగాక మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఒకటంటే ఒకటే అండి వేసేసుకోవాలి. మనం నూరేటప్పుడే వేసుకోవాలండి ఇంగువ. ఇంగువ దీనిలో వెలక్కాయలు ఉన్న వగరని తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడు నూరే అప్పుడు మర్చిపోయాం కాబట్టి కొంచెం ఇంగువ పట్టుద్ది, మరింత ఇంగువ పట్టుద్ది దీనిలో. చాలా మంచిది, ఆరోగ్యకరం. వెలక్కాయ ఆరోగ్యకరమే, ఇంగువ ఆరోగ్యమే. వెనక్కి వెళ్ళమ్మా. కరివేపాకు లాస్ట్లో. దీన్ని మనం పచ్చళ్ళలో వేసేసుకుందాం. గుమ్మ గుమ్మలాడిపోతుంది తెలుసా స్మెల్ ఇంగు వేయగానే పచ్చడి. ఇందాక టేస్ట్ చూసామండి, అద్దరిపోయింది. ఈ పచ్చడి నెమ్మదిగా కలుపుకోండి ఇలాగా. ఇదిగోండి చూసారా, నీట్గా కలిపేసేసుకున్నాము. ఇదేనండి వెలక్కాయ పచ్చడి. చాలా ఆరోగ్యం, చాలా టేస్ట్ ఉంటాయి. ఈసారి పెరుగు వేసి పెరుగు పచ్చడి, వెలక్కాయ పెరుగు పచ్చడి కూడా చేసి చూపిస్తాను మీకు. దీంతో ఇలానే పులిహోర కూడా చేసుకుంటారు.
వెలక్కాయ పులిహోర, అవి కూడా చూపిస్తాను మీకు. ఓకేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఫస్ట్ వీడియో చూడగానే ఫస్ట్ ఒక లైక్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఎవరు. తెలుస్తాయి కదా మనకు వచ్చే లైకులను బట్టి. అది దయచేసి లైక్ చేయండి. మీ లైక్ మాకు చాలా వాల్యుబుల్. మీ కామెంట్ అయినా, లైక్ అయినా, సబ్స్క్రైబ్ అయినా ఇంత కష్టపడి చేసేది అందుకే. ఓకేనా అండి. ఈ ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేదా నచ్చలేదా ఎందుకు నచ్చలేదా అనేది కామెంట్ పెట్టండి, తెలుసుకుంటాను నేను కూడా. ఇందులో నాది ఏదైనా తప్పులుంటే సరిదిద్దుకుంటాను. ఓకేనా అండి. మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.